Ekadi Silver Jewelry, a unit of Hamsa Jewels. Call 9100079997.
Hi, hello, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. ఒక విద్యార్థిని 10thలో మండల టాపర్గా వచ్చింది. అయితే తర్వాత ట్రిపుల్ ఐటీకి ట్రై చేద్దామని ఎగ్జామ్ రాస్తే దాంట్లో ఫెయిల్ అయ్యి తనకి సీట్ రాలేదు. అందుకని సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఇంకొక విద్యార్థిని, నేను చదువుతున్న చదువు నాకు అర్థం కావట్లేదు చెల్లి, నువ్వైనా మంచిగా చదువుకో, నాలాంటి చదువు వద్దు అని చెప్పేసి చదువు అర్థం కావట్లేదు అని ఆవిడ సూసైడ్ చేసుకుంది. అంటే చదువు అర్థం కాకపోతేనో లేకపోతే సీట్ రాలేదనో సూసైడ్ చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్? అసలు వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉండి ఉంటుంది? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు థింక్ అగైన్ ప్రోగ్రాంలో motivational speaker and psychologist Madhavi గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే మ్యామ్.
బాగున్నారా?
ఆసమ్. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. ఈ ఇద్దరు పిల్లల మైండ్ సెట్ని మనం ఎలా చూడొచ్చు మ్యామ్? అండ్ పరీక్షల్లో ఫెయిల్ అయినంత మాత్రానో, సీట్ రాలేనంత మాత్రానో, చదివింది అర్థం కానంత మాత్రానో సూసైడ్ చేసుకోవచ్చా? అంతవరకు వెళ్ళొచ్చు అంటారా?
పిల్లలు ఎలా ఉంటారంటే, పిల్లలే కాదు ఎవరి గురించి ఒక మైండ్ సెట్ తీసుకుంటే వాళ్ళు అనుకున్నది సాధించలేకపోవడం వల్లనో, లేకపోతే వాళ్ళు ఏదైతే అనుకుంటారో అది దాని దగ్గరికి వెళ్ళలేకపోవడం వల్ల వాళ్ళకి వాళ్ళకి ఒకటి ఐడెంటిటీ క్రియేట్ చేసేసుకుంటారు. అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే, ఇది నాకు వచ్చిందంటే నేను వర్త్, అంటే ఇది నాకు వస్తేనే నేను వీళ్ళందరి మధ్యలో నేను ఒక మనిషిలాగా కనపడతానేమో, లేదా నేనే ఒక మనిషిలాగా కనపడతానేమో. ఎందుకంటే వాళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ బతుకుతూ ఉంటారు. ఇది చాలా చాలా డేంజర్ యాక్చువల్లీ. చాలా మంది పిల్లల్లో నేను గమనించాను. Recently I have seen so many cases also. స్కూల్కి వెళ్ళాను, ఒక స్కూల్కి. ఆ అమ్మాయి ట్యాగ్ మాత్రం క్లాస్ లీడర్ అని ఉంది. Because class leader అంటే అర్థం ఏంటంటే ఎవరైతే క్లాస్లో ఫస్ట్ వస్తారో వాళ్ళకి లీడర్షిప్ ఇస్తారు. సో ఆ అమ్మాయిని ఒక క్వశ్చన్ వేసాను. అంటే నార్మల్గా నేను టాకింగ్ టు హర్, నేను అన్నా, నువ్వు క్లాస్ లీడర్ కదా, వండర్ఫుల్, సో నీకు చదువుకోవడం అంటే ఎంత ఇంట్రెస్ట్ అని అడిగా. ఆమె ఏం ఆన్సర్ ఇవ్వలేదు నాకు. నేనేమనుకున్నా, మేబీ నాకు అర్థం కాలేదు అని మళ్ళీ అడిగా. నువ్వు క్లాస్ లీడర్ అని ఉంది కదా, నీకు క్లాస్ లీడర్ కాబట్టి నీకు చదువుకోవడం చాలా ఇంట్రెస్ట్ కదా, నువ్వు చదివినప్పుడు నీకు ఇంట్రెస్ట్ అనిపిస్తుందా లేదా, do you enjoy your education అని అంటే ఆ అమ్మాయి కళ్ళలో నీళ్ళు పెట్టేసుకుంది.
అయ్యో.
అప్పుడు నేను మళ్ళీ దాన్ని అక్కడ అందరి ముందు అడిగితే కొంచెం ఫీల్ అవుతుంది కాబట్టి, నాకు అర్థమైంది కాబట్టి లాస్ట్లో మా అమ్మాయిని పక్కకి తీసుకుని అడిగా. ఒక్కటే మాట అంది, నేను ఇది ఇష్టంగా రాలేదు నాకు, కష్టంగా వచ్చిందని చెప్పింది. ఆ రెండులో తేడా ఏంటని అడిగాను, ఆమెనే అడిగాను. ఎందుకంటే ఆ రెండు తేడా ఆమెకు తెలిస్తే నా లైఫ్లో రేపన్నాడు తెలుసుకుంటుందంటే, లేదు మేడం ఇది ఒక్కటి నాకు లేకపోతే ఏదో మిస్ అయిపోయానేమో అని ఫీలింగ్, అంటే ఇది వాళ్ళ క్లాస్ లీడర్ ఉన్నాను, రేపు మళ్ళీ నెక్స్ట్ టైం నేను మళ్ళీ క్లాస్లో రాకపోతే ఈ బ్యాచ్ నాకు ఇయ్యరు, ఇది రావడమేమో కానీ క్లాస్లో ఫస్ట్ రాకపోతే నేను ఏమైనా అయిపోతానేమో అన్న ఫీలింగ్లో ఉంటున్నానే తప్ప నేను దాన్ని ఎంజాయ్ చేయట్లేదు. నాకు చదువుకోవడం అంటే ఇష్టమే, కానీ అది క్లాస్లో నేను ఫస్ట్ రాకపోతే ఏమైనా అయిపోతానేమో అన్న ఫీలింగ్లో నేను బతుకుతున్నాను అంది.
అయ్యో.
ఆలోచించండి, 9th class student అమ్మాయి.
అంటే ఇప్పుడు మీరు అన్న రెండు క్వశ్చన్స్కి మనం ఆలోచిస్తే ఈ రెండిట్లో ఉన్న అమ్మాయి మైండ్ సెట్ ప్రాబ్లం ఇదే, అతివృష్టి అనావృష్టి కేసెస్. అంటే చదువుకోవాలి, కానీ ఆ చదువు ఇష్టంగా చదవకపోతే మాత్రం నిజంగా ఇలాంటి కేసెసే వస్తాయి.
ఓకే.
అంటే అది ఇష్టంగా అంటలే నేను, అంటే వర్త్, అంటే ఇది నేను క్లాస్లో ఫస్ట్ వస్తేనే నేను మనిషిని, అయితే నేను ఒక ఉండాలి.
చదివినట్టు
లేదా కొంతమందికి ఇప్పుడు మీరు ఈ అమ్మాయి చనిపోవడానికి కారణం ఒకటి, main thing is family pressure అంటానా, అది పక్కన పెట్టేద్దాం.
Okay.
అది కూడా ఉండుండొచ్చు. ఫ్యామిలీ వాళ్ళు ఏం చేస్తారు, నీకు రావాల్సింది, నేను నిన్ను మేము చేయలేకపోయాం, నువ్వు కంపల్సరీ అవ్వాల్సిందే, ఇది అయ్యావు అంటే నువ్వు చాలా సక్సెస్ అయినట్టు, ట్రిపుల్ ఐటీలో సీట్ రావాల్సిందే, నువ్వు కొట్టాల్సిందే. ఇది చిన్నప్పటి నుంచి చెప్పి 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 కూడా అమ్మాయిలు ఒక రకంగా తనకంటే నేను సీట్ వస్తేనే నా వీళ్ళందరూ నన్ను లైక్ చేస్తారు, యా నా ఎగ్జిస్టెంట్గా ఉంటాను, లేకపోతే వీళ్ళందరి మధ్యలో నేనంటూ ఉన్నానని ఒకటూ వీళ్ళు క్రియేట్ అవుతాను, అదొకటి అవుతుంది.
నా ఎగ్జిస్టెన్స్ బాగా చూస్తారు. ఎస్. ఓకే.
ఇంకోటి ఏంటంటే ఈ పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి ఒకటి పెట్టుకుంటారు, నేను కంపల్సరీ మంచి కాలేజ్ అనే సీట్ రావాలి, నేను అక్కడే క్రాక్ చేయాలి, నేను చేస్తే అక్కడే చేయాలన్న ఒక ఆలోచనతో వాళ్ళు పెరుగుతూ ఉంటారు.
ఓకే.
కాబట్టి ఎప్పుడైతే అది బ్రేక్ అవుతుందో ఈ సూసైడ్ అవ్వడానికి గంటలు గంటలు అవసరం లేదు మేడం, 30 సెకండ్స్.
ఓకే.
ఆ 30 సెకండ్స్లో మైండ్ కొంచెం మారిందంటే వాళ్ళు బతకడానికి ఛాన్సెస్ ఉంటాయి.
వెంటనే.
బట్ ఆ 30 సెకండ్స్లో మైండ్ చాలా డిస్టర్బ్ అయిపోతుంది. ఎందుకంటే అక్కడ ఆ సమయంలో ఏం చేయాలి, నాకు రాలేదు, నేను అనుకున్నాను సాధించలేకపోయాను, అంటే నేను వేస్ట్, నేను పనికిరాని దాన్ని అయిపోయాను, నాకు మంచి కాలేజ్లో సీట్ రాలేదు, నేను ఎన్నో ఏళ్ళు కష్టపడ్డాను. అదే కాకుండా దీనికోసం ఈ ఐఐటి సీట్ రావడానికి, ట్రిపుల్ IT seat రావడానికి maybe they have sacrifice many things.
Maybe. Yeah!
ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళకపోయి ఉండొచ్చు, సినిమాలకు మానేసి ఉంటారు. వాళ్ళు కూడా చేయాలని కోరికలు ఉంటాయి కదా, అరే ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలి, మూవీస్ చూడాలి, పేరెంట్స్ ఈవెంట్స్కి వెళ్ళాలి, ఫంక్షన్స్కి వెళ్ళాలి.
ఉంటాయి. అవును.
లేదు, ఇవన్నీ వెళ్తే నాకు టైం వేస్ట్ అయిపోతుంది అన్న ఫీలింగ్లో చదువుకోవాలి, నాకు సీట్ రావాలి, నేను చేయాలి అని ఒక ఆలోచన ఉంటుంది కదా.
ఓకే. చదువుకోవాలి. అవును.
అంటే ఇక్కడ అదే కాదు, అంటే వాళ్ళు ఎన్నో సాక్రిఫైస్ చేశారు, అది మిస్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో కూర్చున్నప్పుడు ఇవన్నీ గుర్తుకొచ్చేస్తాయి వాళ్ళకి, ఎంత మిస్ అయ్యా నేను, దీనికోసం నాకు ఇష్టమైన ఫుడ్ కూడా తినలేదు, ఫుడ్ కూడా మానేస్తారు కదా, Because ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తే మళ్ళీ ఎగ్జామ్ రాయలేమో, చదవలేమో అని.
రైట్. హ్మ్. కరెక్ట్. హ్మ్. హ్మ్.
సో అది కూడా చాలా ఆలోచిస్తారు, ఎన్నో హాబీస్ మానేసుకుంటారు.
ఓకే.
అంటే ఇంకా అదే టార్గెట్ వాళ్ళ లైఫ్లో.
హ్మ్.
దాంతో వాళ్ళు ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చేసుకొని ఆ సమయంలో వాళ్ళు ఇలాంటి పనులు చేస్తారు.
ఓకే.
సో దీనికి మెయిన్ ఇంపార్టెంట్ స్కూల్స్లో, కాలేజెస్లో కూడా అండ్ పేరెంట్స్ ఆల్సో, అంటే దీనిలో తప్పు ఎవరిదని చెప్పను, బట్ వీళ్ళు కూడా ఎప్పుడైనా పిల్లలకి ఈ పర్టికులర్ ఇమోషనల్గా ఒక స్ట్రాంగ్ బాండ్ ఇవ్వటం, సపోర్ట్ ఇవ్వటం, అంటే ఫెయిలియర్స్ are nothing but ఆ సక్సెస్లో ఒక part, they are not different.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. Yeah! Yeah!
Failures can happen, but you learn from the failures.
హ్మ్. Exactly.
ఇదే రిపిటేషన్ చేయకండి మళ్ళీ మీరు.
హ్మ్.
ఇవాళ మీకు మార్క్స్ తగ్గినాయి, రేపటి దీన్ని పెంచడానికి ప్రయత్నించండి, అంతేగాని మార్క్స్ తగ్గినంత వారిని వాల్యూ పడిపోలేదు.
హ్మ్.
Because the end of the day నువ్వే ఇంపార్టెంట్ అందరికీ, you are the important person.
correct. Yeah!
Yes.
అంటే ఒక సినిమాలో ఆర్ బయట గాని టాపర్స్ అయితే కొన్ని బ్యాడ్జెస్ పెడతారు వాళ్ళకి. స్కూల్ టాపరు లేకపోతే సెకండ్ టాపర్ అని చెప్పేసి. ఒకవేళ ఫెయిల్యూర్స్ అయితే బ్లాక్ బ్యాడ్జ్ పెట్టేసి వాళ్ళందరినీ స్టేజ్ ఎక్కిచ్చేసి ప్రేయర్‌లో అందరి ముందు వీళ్ళు ఫెయిల్యూర్స్ ఈ ఇయర్, ఈ సంవత్సరం వీళ్ళు ఫెయిల్ అయ్యారు అని చెప్పడం వల్ల దాంట్లో ఒక అబ్బాయి సూసైడ్ చేసుకుందామని చూస్తాడు. అంటే మా నాన్న నన్ను కష్టపడి చదివించాడు, నాకేం అర్థం కాలేదు, వీళ్ళు నాకు ఫెయిల్యూర్ బ్యాడ్జ్ ఇచ్చారు, నన్ను చూసి అందరూ నవ్వారు, నేను ఇంకా బ్రతకలేను అని చెప్పేసి. ఇక్కడ స్కూల్ మేనేజ్మెంట్ తప్పు అనలేమా మ్యామ్ మనం?
100% అనాలి కూడా. Because you have created that effect ఆ బాయ్లో కదా. ఇప్పుడు ఆ ఫెయిలియర్ కాకుండా they are the new challenges అని పెట్టచ్చు కదా.
Yes, exact.
అలాంటి ట్యాగ్స్ పెట్టచ్చు కదా, పాజిటివ్ వైబ్రేషన్స్, పాజిటివ్ ఎఫర్మేషన్స్ లాంటివి కూడా పెట్టచ్చు కదా పిల్లలకి.
అవును.
అంటే ఒకటి కొంతమందికి ఏంటంటే నెగిటివ్గా, ఇప్పుడు మీరు చెక్ the India చూడండి, దాంట్లో లాస్ట్ మినిట్లో వచ్చేసేసి వాళ్ళ కోచ్ అంటే మన షారుఖ్ ఖాన్ అనుకోండి, కోచ్ వచ్చేసి మీరు వేస్ట్, మీరు పనికిరారు, మీరు ఇలా కొట్టుకుంటూ కూర్చోండి, వేరే వాళ్ళు గెలుస్తారు, మనం ఇలాగే కూర్చుందాం, నేను గోల్ కొట్టాలి, నువ్వు గోల్ కొడతాను, దీని గోల్ కొట్టుకుని నేనే కొట్టాలి, ఎక్కువ నెంబర్స్ కొట్టాలి, నా దీన్ని నేను కింద పడేయాలి, ఈ ఆలోచన మనం ఆడుకుంటూ ఉందాం, వాళ్ళ ఆట వాళ్ళు ఆడుకుంటారు, మనం ఇలాగే ఓడిపోదాం అన్న వెంటనే వాళ్ళందరూ చి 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 మేము తప్పు చేస్తున్నాం అని చెప్పి ఒక్కసారిగా అందరు యునైటెడ్గా చేసి గేమ్ గెలిపిస్తారు.
అవును.
That is a team work.
Yes.
అంటే ఏ సమయాన్ని ఎలాంటిది ఇవ్వాలో చాలా ఇంపార్టెంట్. బట్ అదే టీంని నలుగురిలో నించోపెట్టి షారుఖ్ ఖాన్ అందరి ముందు తిట్టుంటే మేబీ సినారియో వేరే ఉండేది.
అవును.
అంటే ఎక్కడ మనం మాట్లాడేది చాలా ఇంపార్టెంట్. పిల్లాడు ఫెయిల్ అయ్యాడా, పర్సనల్గా కూర్చోపెట్టి కౌన్సిలింగ్ చేయండి, చెప్పండి, ఇగో నువ్వు ఇలా చేసావు, నీకు ఎందుకు ఫెయిల్ అయ్యావు, నీకు ప్రాబ్లం ఉంటే చెప్పండి. అంతేగాని మీరు అందరి ముందు పిల్లలు నించో పెడితే చాలా మంది ఎమోషనల్గా చాలా స్ట్రాంగ్ ఉండరండి.
కరెక్ట్.
పిల్లలు చాలా వీక్ ఉంటారు. మీరే ఆలోచించండి, మనం సరిగ్గా చేయకపోతే మన నలుగురిలో నించోపెట్టి మాట్లాడితే ఎంత బాధ అనిపిస్తుంది.
మరి.
అంటే నా వర్త్ దీని ద్వారానే నేను బై ఛాన్స్ స్పోర్ట్స్లో బాగున్నాను కదా, నేను మంచి మాట్లాడతాను కదా, నాకు మంచి డ్రాయింగ్ వచ్చు కదా, అది చెప్పకుండా ఉత్తి నా చదువునే ఫోకస్ చేశారే వీళ్ళు, అంటే వేరే దాంట్లో టాలెంట్ వేస్టా?
అవును. ఫీల్ అవుతారు కదా.
అప్పుడు ఏమవుతారు చెప్పండి పిల్లలు? చనిపోవడానికి.
పర్సనల్ గా చెప్పడం వేరు, ప్రైవేట్ గా మొత్తం అందరి ముందు నువ్వు నిలబెట్టేసి చెప్పడం వేరు.
ఎస్.
ప్రిన్సిపల్ ముందు టీచర్, అదే ప్రిన్సిపల్ టీచర్ని తీసుకొచ్చి పిల్లల ముందు తిడితే ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుంది? ఇప్పుడు ఏ సినారియో ఒకటే, ఏ కేసైనా ఒకటే, పిల్లలేంటి పెద్దవాళ్ళేంటి, ఎవరికైనా మనసు మనసే, ఎవరికి బాధ బాధే, ఎవరికైనా అదే అనిపిస్తుంది కదా.
అవును.
సో ఇప్పుడు అమ్మాయి కేసు అంతే జరిగింది.
ఎస్.
న్యాచురలీ అనుకున్న సీటు అన్నేళ్ళు కష్టపడింది రాలేదు. పేరెంట్స్ మేబీ ఉంటారు, మన కొంతమంది పేరెంట్స్ ఉంటారు ప్రతిసారి ఫోకస్డ్గా మాట్లాడతారు, మా పిల్ల ఇప్పుడు పాస్ అయిపోయింది, గ్యారంటీ ఐఐటి సీట్ కొట్టేస్తుంది, ట్రిపుల్ IT seat కొట్టేస్తుంది, మీరు చూస్తూ ఉండండి, ఇలా మాట్లాడే వరకు పిల్లలు ఏమవుతారండి?
ఎస్. ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి నా మీద మా అమ్మ వాళ్ళకి.
కంపల్సరీ అయ్యో అంటే ఇంత బాధపడుతున్నారు, రాకపోతే వాళ్ళు ఏమైపోతారా.
అవును.
అదే కానీ పేరెంట్ చెప్పినప్పుడైనా కూర్చోపెట్టి యా నలుగురిలో చెప్పండి, తప్పులేదు, it's okay. Because మనం పిల్లల గురించి మనం నలుగురు చెప్తుంటే పిల్లలకు ఒక గోల్ ఫామ్ అవుతుంది.
అవును.
మళ్ళీ ఒక్కరుగా ఉన్నప్పుడు ఒరే నువ్వేం బాధపడకు, ఏదైనా అయితే we are there for you, emotionally మేమున్నాం, నువ్వేం భయపడకు, జస్ట్ గివ్ 100%, ఏదైనా జరిగినా కూడా it's okay, you'll have next chance.
yeah. Yeah.
అలా చెప్పే పేరెంట్స్ ఉంటే కూడా పిల్లలు ఇలాంటి పనులు చేయరు. చాలా మందికి ఇదే ప్రాబ్లం. పేరెంట్స్ మేబీ స్కూల్ బాగుంది, మేనేజ్మెంట్ చాలా బాగా సపోర్ట్ చేస్తుంది, కానీ ఈ పిల్లల్లో ఉంటుంది కదా, ఎప్పుడు వాళ్ళని ఒక హై అంటే నేను ఉంటే ఉంటే నెంబర్ వన్గానే ఉండాలి, లేకపోతే నేను అసలు వేస్ట్ అని వాళ్ళకి వాళ్ళే క్రియేట్ చేసుకుంటారు.
యాహ్! హ్మ్.
ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళ పిల్లలకి మనం చాలా జాగ్రత్తగా మాట్లాడి తెలుసుకోవాలి. Because Parents తెలుసు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఇదే కాదు ప్రతి దాంట్లో కూడా అలాగే బిహేవ్ చేస్తారు.
yes. హ్మ్. అవును.
అంటే ఒక వస్తువు చేశారనుకోండి, అది పర్ఫెక్ట్ వచ్చే వరకు కష్టపడుతూ ఉంటారు.
హ్మ్.
అంటే పేరెంట్స్ అర్థం చేసుకోవాలి, అమ్మో వీళ్ళకి కొంచెం ప్రాబ్లం ఉంది, జాగ్రత్త పడాల్సిందే.
యెస్.
కూర్చోపెట్టి మాట్లాడారు, ఒరే అంతగా అవసరం లేదురా, జాగ్రత్తగా ఏం పర్వాలేదు, కొంచెం పాడైనా పర్వాలేదు, నెక్స్ట్ ఇంకా కొత్తగా పెట్టు అని చేస్తే బాగుంటుంది.
హ్మ్. యాహ్!
ఇప్పుడు ఈ అమ్మాయి కూడా బై ఛాన్స్ షేర్ చేసుకోవడానికి ఇంకెవరు లేకపోయి ఉండొచ్చు.
హ్మ్.
That is also one of the reason ఉంటుంది.
ఉంది. yeah!
ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పాలంటే ఎవరు వినేవాళ్ళు లేరేమో అమ్మాయికి.
హ్మ్.
పెయిన్ వినటానికి ఎవరు పేరెంట్స్ దగ్గర డాడీ ఇలా జరిగిందంటే అబ్బాబ్బా నువ్వు ఇలాగే చెప్పుడు వంకలు చెప్తూ ఉంటావు, చదవమన్నప్పుడు ఇలా చేసి ఉంటావు కాబట్టి ఇలా అయ్యిందేమో అనేవాళ్ళు ఉంటారు.
హ్మ్. అవును.
పేరెంట్సే కాదు ఫ్రెండ్స్ అలాంటివి ఉంటారు, మేనేజ్మెంట్ అలా ఉంటుంది.
హ్మ్.
మా మేనేజ్మెంట్ గురించి మన అందరికీ తెలిసిందే, వాళ్ళకి ర్యాంక్స్ తప్ప చాలా వరకు అవసరం ఉండదు.
హ్మ్. హ్మ్. ఇంకే మిగతావేం అవసరం లేదు. ర్యాంక్ మ్యాండేటరీ వాళ్ళకి.
అంతే, వాళ్ళకి నువ్వు ర్యాంక్ వచ్చావు బెస్ట్, ర్యాంక్ లేవా వెనకాల.
హ్మ్.
ఇందాక మీరు అన్నారు కదా బ్లాక్ బ్యాచెస్, అంతే తప్ప బ్లాక్ గోల్డ్ అనుకో మనం తీసుకుంటే ఆ రెండు బ్యాచెస్లోనే వాళ్ళు కొట్టుకుంటారే తప్ప ఈ మధ్యలో వాళ్ళు ఎంత సపోర్ట్ చేస్తే ఈ బ్లాక్ని మనం గోల్డ్గా కన్వర్ట్ చేయగలం అని ఒక ఆలోచన వాళ్ళు క్రియేట్ చేస్తే ఇవి చాలా బాగా జరుగుతాయి.
హ్మ్. యెస్. హ్మ్. గోల్డ్. ఆ! హ్మ్. హ్మ్.
కానీ ఇవి మనకి ఇప్పుడు సొసైటీలో ప్రాబ్లం ఏంటంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ కొంచెం ప్రాబ్లమాటిక్గా నడుస్తుంది మనకి.
యెస్.
అంటే పిల్లలు చదువే కాదు, దేనైనా వాళ్ళు రాణించగలరని ఒక ఆలోచన వాళ్ళు క్రియేట్ చేయాలి.
హ్మ్. చేయాలి.
పిల్లలు దేంట్లోనే చదువుకోవడం అనేది చాలా important. Marks are only to show, to know that where they are standing, అంతేకాని that is not the result.
exactly. హ్మ్.
అదే నువ్వు మార్కులు వస్తేనే నువ్వు బాగా చదివినట్టు, మార్కులు ఉంటేనే నువ్వు మంచిగా ఎక్కడైనా నువ్వు రాణించగలవు అనేది ఎక్కడా లేదు.
యెస్.
ఎందుకంటే మన హిస్టరీ రిపీట్ చేస్తే చాలా మంది సక్సెస్ పర్సన్ వెనకాల ఫెయిలియర్స్ ఎన్ని ఉన్నాయండి.
హ్మ్. ఫెయిల్యూర్సే ఉంటాయి. యెస్.
అందరూ సక్సెస్ అయిపోయిన వాళ్ళ, కానీ నేను ఆలోచించిన చాలా సక్సెస్ అయిన వాళ్ళు ఒక్కసారి ఫెయిల్ అయితే భరించలేక చనిపోయే వాళ్ళు ఎక్కువ ఉంటారు.
హ్మ్. అబ్బా!
So we have to teach our children.
హ్మ్.
చిన్న పిల్లలకే కాదు, అందరు పెద్దవాళ్ళు కూడా నేర్చుకోవాలి.
అవును.
Failures are learning things.
హ్మ్.
నేర్చుకుందాం, తప్పులు చేద్దాం, చేయకపోతే తెలియదు కదా మనకి, చేద్దాం కానీ దాంట్లో నుంచి నేర్చుకుందాం.
యాహ్! హ్మ్.
సేమ్ తప్పును రిపీట్ చేస్తే వేస్ట్, Because మనం ఎదగట్లేదు, ఆ తప్పులు అక్కడే ఆగిపోతున్నాం.
యెస్. అవును. హ్మ్.
సో మనం ఇది నేర్చినప్పుడు, సొసైటీకి చెప్పినప్పుడు గ్యారంటీ చాలా మంది పిల్లలు ఇది చేయడానికి ముందు ఆగుతారు.
Yes.
Just think about your life.
హ్మ్.
ఇది నాకు ఇంపార్టెంటా? ఇది రాకపోతే నేను మళ్ళీ ప్రయత్నించలేనా? నెక్స్ట్ నేను చేయలేనా? ఎవరు చూపించాలండి?
హ్మ్.
ఇప్పుడు నువ్వు కష్టాల్లో ఉంటే ఎవరు వస్తారు, నువ్వు సుఖంగా ఉంటే ఎవరు వస్తారు?
Yes.
End of the day I'll be there with myself only, అవునా అంటారు.
అవును. హ్మ్.
ఎందుకు రాలేదే సీట్ అని అంటారు. అన్నంత మాత్రాన చనిపోవాలా? అంటే వాళ్ళ గురించి మంచి బతుకుతున్నాం కాదు కదా.
అవసరం. హ్మ్.
We are staying for our self.
హ్మ్.
It's okay, ఇవాళ కాకపోతే రేపు వస్తుంది seat.
yes. హ్మ్.
Because I have a wonderful parents, I have a wonderful myself. నేను అంత అద్భుతంగా చదువుకునే వ్యక్తిని నేను ఉన్నాను, నేను ఎలాంటైనా కష్టపడగలుగుతాను అన్న నా గురించి నేను తెలుసుకున్నప్పుడు నా సెల్ఫ్ అవేర్నెస్ బాగా క్రియేట్ చేసుకుంటే ఎవరైనా ఒక మాట అన్నా నథింగ్, ఏమైంది దాంట్లో?
హ్మ్. హ్మ్. ఏం కాదు. నేను నెక్స్ట్ ఇయర్ పాస్ అవుతాను. నెక్స్ట్ హ్మ్.
అంటే నా మాట వాళ్ళ వల్ల నా లైఫ్ డిసైడ్ అవుతుందా?
కాదుగా.
వాళ్ళు రైట్ అంటే రైట్, రాంగ్ అంటే రాంగ్, నువ్వు వేస్ట్ అంటే వేస్ట్ అనుకుంటే ఇలాంటి సిచ్యుయేషన్సే ఉంటాయి.
హ్మ్.
So this has to be emotional things, ఈ సెల్ఫ్ ఎక్స్ప్రెషన్స్ అలాంటి పిల్లల్లో మేనేజ్మెంట్ అన్నా పేరెంట్స్ అని డెవలప్ చేసినాడు, లేకపోతే వీళ్ళన్నా కొంచెం అవేర్నెస్ చేసుకుంటే ఇలాంటి కేసెస్ తగ్గుతాయి.
yes.
అలాగే మీరు ఇందాక ఇంకొక పిల్ల గురించి చెప్పారు.
అవును.
చనిపోయింది అంటే because నేను చదువుకోలేను అని. ఇందాక మన ఈ పాయింట్ అర్థం కావట్లేదని.
చదువు అర్థం కావట్లేదు,
But the words you have put it, చెల్లి నువ్వు చదువుకో అంటే ఏంటి అంటే చదువునే ఒక రెస్పెక్ట్, చదివితేనే రెస్పెక్ట్ వస్తుంది, చదివితేనే నువ్వు రికగ్నైజ్ అవుతావు, చదువు వల్లనే నీ వాల్యూ క్రియేట్ అవుతుంది అన్న ఒక బ్యాడ్ ఇంప్రెషన్ ఏదైతే మన పిల్లల్లో క్రియేట్ చేస్తున్నామో, that is the reason for her. She can openly tell to her parents. Parents కూడా వినటానికి రెడీగా ఉండాలండి. ఇప్పుడు చాలా మంది నేను చూసాను, పాపం వాళ్ళందరినీ అంటే ఇప్పుడు వాళ్ళకి మ్యాథ్స్ అంటే ఇంట్రెస్ట్ ఉండదు, లేదా సైన్సెస్ అంటే ఇంట్రెస్ట్ ఉండదు. బట్ పేరెంట్స్ ప్రెషర్, నువ్వు ఎంబీబీఎస్ చేయాల్సిందే, నువ్వు బైపీసీ చదవాల్సిందే, నువ్వు ఇంజనీర్ అవ్వాలి, నువ్వు ఎంపీసీ చేయాల్సిందే అని దాంట్లో తోసేస్తారు. కానీ వాళ్ళకి ఆ సబ్జెక్ట్ అర్థం అవ్వట్లేదే. టీచర్స్ దగ్గరికి వెళ్తే ఏమంటారు? చాలా మంది ఫ్యాకల్టీ మనం అంటాం కానీ వాళ్ళు టైం ఇయ్యరండి. చాలా మంది అంటారు, ఇది కూడా నీకు అర్థం కావట్లేదా, మళ్ళీ ఎలా వచ్చావు నువ్వు, నువ్వు చదువుకోవాల్సింది, సెల్ఫ్గా చదువుకో అంటారు. సెల్ఫ్గా చదువుకుంటే ఇంకా మీరెందుకు? ఇప్పుడు మనకు అర్థం కావట్లేదనే కదా పిల్లలు వచ్చింది. సో ఆ సబ్జెక్ట్ ఎప్పుడైతే బ్రెయిన్కి ఎక్కదో, ఆ సబ్జెక్ట్ అర్థం కాదో, because one thing, they lack interest in that subject. And one more thing is వాళ్ళకి ఆ సబ్జెక్ట్ మీద నేర్చుకోవాలనుకుంటున్నారే కానీ ఎంత ప్రయత్నించా వాళ్ళకి సెల్ఫ్ రావట్లేదు. ఒక మెంటర్ లేరు, ఒక టీచర్ హెల్ప్ లేదు, పేరెంట్ హెల్ప్ లేదు. అలాంటప్పుడు ఆ సబ్జెక్ట్ వాళ్ళకి నాలెడ్జ్ రావట్లేదు. నెక్స్ట్ థింగ్, వాళ్ళకి అది ఇష్టమే లేదు అక్కడ. They are not so much, అంటే వాళ్ళకి ఇదే చేయాలని లేదు, వాళ్ళకి ఎంపీసీ చేసి ఇంజనీరింగ్ చేయాలనే లేదు. Maybe they want to do something else. అప్పుడు పేరెంట్స్ కొంచెం సపోర్ట్ చేస్తే గ్యారంటీగా ఇలాంటి పిల్లలు బతికించగలుగుతాం కదా. ఇప్పుడు బాధపడి పేరెంట్స్ అన్న మేనేజ్మెంట్ మీద తోసో, మేనేజ్మెంట్ పేరెంట్స్ మీద తోసి ఇప్పుడు ఇన్ని చేశాక లాభం బదులు ఒక్కసారి పేరెంట్స్ కూర్చొని ఆలోచిస్తారు ఇప్పుడు, అరే నా పిల్లలు నేను ఎప్పుడు అడగలేదే, నా కూతురు నేను ఎందుకు అడగలేదు, నీకు ఇది ఇష్టమా లేదా నేను అడిగాను ఎప్పుడన్నా? ఒక్క ప్రశ్న వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని అడిగితే ఇవాళ ఆన్సర్ వాళ్ళకే వస్తుంది. ఇప్పుడు మేనేజ్మెంట్ మీద తోస్తే ఏమొస్తుందండి వాళ్ళకి? వాళ్ళ పాప వాళ్ళ కూతురు వెనక్కి వస్తుందా?
రాదుగా.
ఇలా కాకుండా అరే నేను చేసిన తప్పు వేరే పేరెంట్స్ చేయకూడదు, please parents take care of your children, మీ పిల్లల్ని అడగండి, వాళ్ళకి కష్టంగా ఉంటే వాళ్ళకి ఏది ఇష్టం చేయిద్దాం అని ఒక ఆలోచన పేరెంట్స్ క్రియేట్ చేస్తే ఎంతో మంది పిల్లలు బతుకుతారు. This is important. కానీ blaming is will not get any answer. ఏం చేస్తాం, మేనేజ్మెంట్ రెండు డబ్బులు ఇచ్చి మాఫీ చేస్తారు కేసులు. బట్ అదే పేరెంట్ ఇంకో పేరెంట్ జరగచ్చు కదా ఇది. అంటే నాకు జరిగిన పెయిన్ వేరే పేరెంట్ జరగకూడదు అంటే ఇలాంటివి చెప్పాలి. అప్పుడు పేరెంట్స్ అనగా కరెక్ట్ బాధ్యత. ఇప్పుడు రెండు పాప, ఆ అమ్మాయిని బాగా చూసుకోండి ఫస్ట్. ఆ అమ్మాయికి ఇష్టం ఉందో లేదో తెలుసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఒక చేసిన మిస్టేక్ మళ్ళీ రిపీట్ అవ్వద్దు. అలా అని చెప్పేసి పిల్ల కూడా ఇప్పుడు జరిగిన అక్కకి జరిగిన సిచ్యువేషన్ అర్థం చేసుకొని నా లైఫ్లో ఏం కావాలో ఆ అమ్మాయి కరెక్ట్గా ఫోకస్గా పనిచేయాలి. ఎడ్యుకేషన్ is important అండి. Education gives us knowledge, knowledge is and education are ఇద్దరికి ఒకరికొకటిగా ఉండాల్సిందే. అంతేకాని బాగా చదువుకుంటేనే నేను జీవితంలో సక్సెస్ అవుతాను, నాకు మంచి పొజిషన్స్ వస్తాయంటే లేదు. నాలెడ్జ్ కూడా ఉండాలి దాని తగ్గట్టుగా. కాబట్టి ఈ రెండు మనం కరెక్ట్గా మనని ఈ చదువే మన ఐడెంటిటీ క్రియేట్ చేస్తుంది, చదువు వల్లనే నేను ఐడెంటిటీగా ఒక ఫామ్ అవుతాను, this is only my identity అనేది చాలా తప్పు. Identity is not education, identity is a knowledge and yourself. ఎక్కడ నువ్వు రాణించాలంటే ఫస్ట్ నీ గురించి నువ్వు తెలుసుకో.
Exact.
And you can rule anywhere.
Okay ma'am, thank you.
Thank you so much.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.